ఒక్కొక్కరిని ప్రేరేపించండి నాయన, ఒక్కొక్కరిని ప్రేరేపించండి నాయన.
Amen. Amen.
యేసయ్యా, ఒక్కొక్కరి హృదయాన్ని కదిలించండి, మన్నించండి అయ్యా, మన్నించండి.
Yes. Yes.
యవనస్తులతో మాట్లాడండి, మాట్లాడండి నాయన, మాట్లాడండి నాయన, మాట్లాడండి రాత్రి, మాట్లాడండి నాయన.
Praise the Lord. Praise, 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 praise the Lord. Amen. Amen.
ఓరి కాల శదరల కూరల శిఖల దరల బాబు.
Oh, hallelujah, hallelujah, hallelujah.
Thank you, Holy Spirit. Thank you, Lord Jesus.
Glory, glory, glory.
అయ్యా, వీళ్ళ హృదయాలన్నీ తెరవబడును, తెరవబడునుగా.
Hey. తెరవబడును.
యేసయ్యా, నీకు వందనాలు, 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 వందనాలు. దేవానికి స్తోత్రాలు.
Praise the Lord.
దేవుని బిడ్డ ఒక సమర్పణ చేసుకో. ప్రభువా, ఈ రోజు నుంచి నీ మందిరంలో నేను నమ్మకంగా ఉంటాను, నీ సన్నిధిలో నేను నమ్మకంగా ఉంటాను, నీ వాక్యం చొప్పున నేను జీవిస్తానని ఎంతమంది అయితే తీర్మానించున్నారో మీ కుడి హస్తాలు పైకెత్తండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది అయితే నేను మందిరాన్ని విడువను ప్రభువా, నీ మందిరంలోనే నేను ఉంటానని, నీ మందిరంలో సహవాసం చేస్తాను ప్రభువా అని ఎంతమంది తీర్మానించుకుంటారు?
Hallelujah. Hallelujah, hallelujah,
ఇంకా ఇంకా మిగిలిన వారు ఎంతో మంది ఉన్నారు. దేవుని బిడ్డలారా, సమర్పణ చేసుకో. నీ కుడి చేయి పైకెత్తి నిజంగా దేవుని మందిరాన్ని నేను విడిచిపెట్టనంటే నీ కుడి చేయి పైకెత్తి నీ కొరకు ప్రార్థన చేస్తాను, నీ కొరకు ప్రార్థన చేస్తాను, నీ కొరకు ప్రార్థన చేస్తాను.
hallelujah, hallelujah. Praise the Lord. స్తోత్రం.
దేవుని బిడ్డ, ఈ రోజు నీ అవసరాలు దేవుడు తీర్చబోతున్నాడు. దేవుని బిడ్డారా, ఈ రోజు నీ కుటుంబంలో గొప్ప అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. ఓ ఇకల శందరల కురల శిఖల దరలవ. దేవా, ఈ చేతులకు ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతాలు కలుగునుగాక, ఆశ్చర్య కార్యాలు కలుగునుగాక, అయ్యా గొప్ప దీవెన కలుగునుగాక, వీరి కుటుంబాలను ఇచ్చే ఆశీర్వాదాలతో వృద్ధి చెందుదునుగాక, నానాటికి అభివృద్ధి పరచబడునుగాక, నీ బోధన బల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురుగాక, నిత్య జీవమునికి హక్కుదారులు ఉందురుగాక, జీవ గ్రంథములో వీరి పేరు లిఖింపబడునుగాక.
Amen. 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 Hey. Amen. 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 Hey. Amen. Hallelujah.
ఓ దేవానికి స్తోత్రము, కృతజ్ఞతలునైనా స్తుతులు నీకే తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. చేతులు ప్రతి బిడ్డను మీరు దీవించు. ఇరవై ఒక్క సంవత్సరం మీరు కాపాడి నాయన ఇరవై రెండు సంవత్సరాలు అడుగు పెట్టినటువంటి సంఘాన్ని, సంఘ బిడ్డలు నాయన నీ దాసుడు ఎంతో కష్టపడ్డాడు సార్. వారి సతీమణి బిడ్డల ప్రభావ జ్ఞాపకం చేసుకో అయ్యా. ఇంకా నీ విరివిగా నీ సేవలు బలంగా వాడుకో. ఇంకా నూతన ఆత్మలు అప్పగించండి అయ్యా. వచ్చిన బిడ్డలు బలపరచక రాలేని బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో. రేపు నాయనా నీ యొక్క శరీరంలో రక్తంలో పాలుభాగస్తులు అవడానికి అనేకులు సిద్ధపరిచి సిద్ధపడి రావడానికి సహాయం చేయి అయ్యా.
Amen.
నీకు మహిమ చెల్లిస్తున్నాను. నా వెనక గోపాల్ గారు, విజయ్ గారు ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని పరిచయం దీవించండి అయ్యా. నీకు సాక్షులుగా నిలబెడతాను తండ్రి. అయ్యా నీకే మహిమ చెల్లిస్తుంది. గ్రామం అంతా దీవించబడును గాక, పాడి పంటలు బాగా దీవించబడును గాక, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు వచ్చును గాక, సంఘంలో ఉన్నతమైనటువంటి విద్య విద్యావంతులుగా తీర్చిదిద్దబడును గాక.
Hey. Amen. Praise the
నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం, మహిమ నీకే చెల్లిస్తూ సండే స్కూల్ బిడ్డలు, యవనస్తులైన బిడ్డలు దీవించండి తండ్రి. అయ్యా, నమ్మకస్తులుగా బిడ్డలందరూ ఉందురు కాక.
ఆమేన్.
కొర్నేలి కుటుంబం వలె, ఒక నోవాహు కుటుంబం వలె, ఒక రాహాబు కుటుంబం వలె, ఒక లూదియ కుటుంబం వలె బిడ్డలందరూ రక్షింపబడిన రాజ్యం కొరకు సిద్ధపరచబడుదురు గాక. నీకు మహిమ చెల్లించుకుని ప్రార్థన విషయంలో చేర్చుకోండి. యేసు నామమున అడిగి వేడుకున్నాను పరమ తండ్రి.